ప్రముఖ అమెరికన్ బహుళజాతి సాంకేతిక సంస్థ Intel తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. ఈ సంస్థ కంప్యూటర్ చిప్స్, ముఖ్యంగా మైక్రో ప్రాసెసర్లను అభివృద్ధి చేయడంతో పాటు వాటిని ఉత్పత్తి కూడా చేస్తుంది. ప్రపంచంలోనే అతిపెద్ద సెమీ కండక్టర్ చిప్ తయారీదారుల్లో Intel ఒకటి. ప్రస్తుతం ఇది మార్కెట్ పోటీలో వెనకబడిపోయింది. ఆర్థిక సమస్యలు, ఉద్యోగుల తొలగింపు వంటివి కంపెనీని ప్రభావితం చేస్తున్నాయి. త్వరలో ఇరవై ఐదు వేల మందికి పైగా ఉద్యోగులను ఇంటికి పంపేయనుంది. ప్రముఖ వార్తాపత్రిక the New York times ఈ విషయాన్ని వెల్లడించింది. ఇంటెల్లో ఉద్యోగుల తొలగింపు కొత్తది కాదు. గత ఏడాది చివరి నాటికి లక్ష ఎనిమిది వేల తొమ్మిది వందల మంది ఉద్యోగులను తగ్గించింది. ఈ సంవత్సరం చివరి నాటికి మరో డెబ్బై ఐదు వేల మందిని సాగనంపడం లక్ష్యంగా పెట్టుకుంది. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇప్పటికే సుమారు పదిహేను వేల కొలువులు ఊడాయి. దీనిని సంస్థ ధృవీకరించింది. Intel సీఈఓ ఉద్యోగులకు రాసిన లేఖలో కంపెనీ ఎదుర్కొంటున్న క్లిష్ట కాలాన్ని అంగీకరించారు. కంపెనీ రీసెట్ లో భాగంగానే ఇలా ఉద్యోగులను తొలగిస్తున్నామని తెలిపారు. జర్మనీ, పోలాండ్లో కొత్త కర్మాగారాలను నిర్మించే ప్రణాళికలను కూడా కంపెనీ విరమించుకుంటోంది. కంపెనీ ఓహియో సైట్లో ఉత్పత్తి వేగం తగ్గిపోతోంది. కోస్టారికాలో కొన్ని కార్యకలాపాలను వియత్నాం, మలేషియాకు తరలించారు. నిర్వహణ వ్యయాలను తగ్గించడానికి, దాని ప్రపంచ కార్యకలాపాల అంతటా సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి విస్తృత ప్రయత్నంలో భాగంగా ఈ చర్యలు తీసుకున్నట్లు Intel తెలిపింది. ఒకప్పుడు ప్రపంచ చిప్ మార్కెట్లో అగ్రగామిగా ఉన్న Intel ఇటీవల కాలంలో కష్టాల్లో పడింది. పంతొమ్మిది వందల తొంభైవ దశకంలో పర్సనల్ కంప్యూటర్ బూమ్ సమయంలో మైక్రో ప్రాసెసర్ వ్యాపారంలో ఆధిపత్యం చెలాయించింది. ఇప్పుడు ఎన్వీడియా వంటి సంస్థల నేతృత్వంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న కృత్రిమ మేధ చిప్ విభాగంలో వెనుకబడింది. వెంచర్ క్యాపిటలిస్ట్, Intel బోర్డు సభ్యుడు లిప్ భూటాన్ మార్చిలో సీఈఓగా బాధ్యతలు స్వీకరించారు. కంపెనీ బ్యూరోక్రసీని తగ్గించి తమ ఉత్పత్తులకు డిమాండ్ సృష్టిస్తానని హామీ ఇచ్చారు. కంపెనీకి నూతన జవసత్వాలు అందిస్తానని చెప్తున్నాడు.